హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునిగాకు రోటి పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు మునిగాకు హెల్త్ పరంగా చాలా అంటే చాలా మంచిదండి. మనకు ఎన్నో ఈ మునిగాకుల ఎన్నో పోషకాలు ఉంటాయి. కంపల్సరీ మునిగాకు పచ్చడి ఇలా చేసుకోండి. మనకి ఇది ఇప్పుడు జూను జూలై మాసంలో ఈ పచ్చడి తింటే చాలా మంచిదండి. తప్పకుండా దీన్ని తినాలి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాం మనం. మునిగాకుని అట్లా దాన్ని కొంచెం బాగా లాతది కాకుండా బాగా ముదిరింది కాకుండా తెచ్చుకోవాలి. దాన్ని ఆకంతా మనం అట్లా తీసుకోవాలి. ఆకంతా అట్లా రుబ్బుకున్నాక మనం దాన్ని అంతా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని దాన్ని ప్యాన్ కింద ఆకుల నుంచి పదన పోయేదాకా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఆకైతే ముందుగాలంతా అట్లా తెంపుకోవాలి. తెంపుకున్నాక అట్లా మనకు అవుతుంది. దాన్ని శుభ్రంగా కడుక్కొని ప్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి తీసుకొని అందులో ఒక్క స్పూన్ దాకానే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అట్లనే ధనియాలు మాత్రం ఒక 3-4 టేబుల్ స్పూన్లు తీసుకోండి. ధనియాలు ఇలా ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటాయండి. అట్లనే ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి వేసుకోండి. అంటే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్నాక పప్పులు ఎండుమిర్చి మంచిగా వేగినాక ఇప్పుడు ఒక్క పిరికెడన్ని 2 స్పూన్ల దాకా పల్లీలు వేసుకోండి. అవి సుతం మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు కొన్ని ధనియాలు వేసుకోండి, మెంతులు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతులతోటి కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, అన్నిటినీ మనం అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, మనం పప్పులు మిర్చి అన్నీ ఎంపుకున్నాం కదా, వీటిని ఒక ప్లేట్లకు తీసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మనం అందులో ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అట్లనే మునిగాకుని వేసుకోవాలి. మునిగాకు మనకి ఇక్కడ నేను ఇట్లా మనం పిరికిడి పడితే 2 పిరికిళ్ళు అయింది చేస్తున్నాండి. అంటే ఒక చిన్న కప్పుతోటి కప్పు రెండా దానికి తగ్గట్టు నేను పప్పులు మిర్చి తీసుకున్నా. మనము మునిగాకుస్తాం వేంపుకొని దాన్ని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, తీసుకున్నాక ఇప్పుడు మనం ఇంకొక స్పూన్ దాకా మనం ఆయిల్ వేసుకొని ఒక 2 నుంచి 3 దాకా టమాటాలు వేసుకోవాలి. చిన్న సైజు అయితే 3 వేసుకోండి, కొంచెం పెద్ద సైజు ఉంటే 2 అయినా సరిపోతాయి. టమాటా అంతా మనకు మగ్గాలి, అట్లా అంటే ఉడకాలి. చూడండి, టమాటా అంతా ఉడికినాక ఇప్పుడు కొంచెం చింతపండు అంటే ఒక నిమ్మ చెక్క అంత వేసుకోండి అంతే, నిమ్మకాయ అంతా కాదు, నిమ్మ చెక్క అంతా. ఇప్పుడు ఒక్క చిటికడంత పసుపు వేసుకొని టమాటా అంతా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా మనకు అట్లా ఉడికితే సరిపోయిద్ది. టమాటా అంతా ఉడికించుకున్నాక స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు ఇక స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఫస్ట్ వేయించుకున్న పప్పులు మిర్చి ఉన్నాయి కదా, అవి చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి మనం. ఇప్పుడు మనం మునిగాకు వేసుకోవాలి. చూడండి, మునిగాకు వేసుకున్నాక మనం మళ్ళా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనకు అట్లయితుంది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. మీకు రోలు ఉండింది ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా చాలా బాగుంటుందండి. కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని దాన్ని కొన్ని వాటర్ వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అట్లుంటే సరిపోయిద్ది. బాగా మెత్తగా మనకు రోటి పచ్చడిలాగా పట్టుకోవాలి, కొంచెం బరకగానే. చూడండి, అట్లుంటే మనకు టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దానికి కొంచెం పోపు చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అట్లనే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి దాన్ని పోపు చేసుకోవాలి. చూడండి, పోపు అంత మంచిగా వేగినాక మనం మునిగాకు పచ్చడిని అందులో వేసుకొని కలుపుకోవాలి. అంటే మనకు పచ్చడి కొంచెం ఉడకాలి, ఫ్రై చేసుకోవాలి మంచిగా. అప్పుడే స్మెల్ అన్నది మంచిగా ఉంటుందండి, టేస్ట్ సుధా చాలా బాగుంటుంది.
మునిగాకుని రోజు మనం పచ్చడి రూపంగా కానీ కర్రీ రూపంగా కానీ తీసుకుంటే చాలా మంచిదండి. మీరు ఏ కర్రీతోటి తిన్నా మంచిదే. మీరు ఫస్ట్ మునిగాకు పచ్చడితోటి 2 బుక్కలు తిన్నాక మీ నచ్చిన కూర వేసుకొని తినండి. మునిగాకు మన బాడీకి అంత మేలు చేస్తుందండి. అందు గురించి కంపల్సరీ మునిగాకుని వాడాలి, పిల్లలకు అలవాటు చేయాలి. టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో రావాలంటే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి.